నా పేరు are Rakesh, ninth class, govt H S Malkapalli. నేను పాడే పాట జాతి గీతం. పాడుదాం పాడుదాం జాతి గీతి పాడుదాం, నిలుపుదాం నిలుపుదాం దేశభక్తి నిలుపుదాం. పాడుదాం పాడుదాం జాతి గీతి పాడుదాం, నిలుపుదాం నిలుపుదాం దేశభక్తి నిలుపుదాం. ఎందరెందరో వీరులు చేసిన త్యాగాలను, దేశం కోసం సర్వస్వము అర్పించిన ధీరులను స్మరణ చేస్తూ గౌరవిస్తూ జేజేలను అందిస్తూ గొంతెత్తి పాడుదాం గంతులేసి ఆడుదాం, గొంతెత్తి పాడుదాం గంతులేసి ఆడుదాం. పాడుదాం పాడుదాం జాతి గీతి పాడుదాం, నిలుపుదాం నిలుపుదాం దేశభక్తి నిలుపుదాం. ప్రతి మహిళా మాతేనని మదికి మదికి నాటుదాం, మానవత్వమును పెంచి సమత మమత చాటుదాం. సమాజముకు శాంతి కూరే సందేశం పంపుదాం, సమానతను సాధించే సమైక్యతను నిర్మిద్దాం, సమైక్యతను నిర్మిద్దాం. పాడుదాం పాడుదాం జాతి గీతి పాడుదాం, నిలుపుదాం నిలుపుదాం దేశభక్తి నిలుపుదాం. భరతావని బిడ్డలుగా బంగారు బాటలు వేద్దాం, భావితరానికి వెలుగులు నింపు దివ్వెలవుదాం, నింపు దివ్వెలవుదాం. తరతరాల చరితకు తరగని నిధులవుదాం, తన రాతను మార్చుకున్న తస్మై శ్రీలవుదాం, తస్మై శ్రీలవుదాం. పాడుదాం పాడుదాం జాతి గీతి పాడుదాం, నిలుపుదాం నిలుపుదాం దేశభక్తి నిలుపుదాం. విశ్వశాంతిని కోరే విద్యార్థులమౌదాం, వినువీధుల విహరించే విహంగాలమౌదాం, విహంగాలమౌదాం. కన్న భూమి రుణం తీర్చే కర్మశీలురౌదాం, కలకాలం కాంతులీన కవన కావ్యమౌదాం, కవన కావ్యమౌదాం. పాడుదాం పాడుదాం జాతి గీతి పాడుదాం, నిలుపుదాం నిలుపుదాం దేశభక్తి నిలుపుదాం. పాడుదాం పాడుదాం జాతి గీతి పాడుదాం, నిలుపుదాం నిలుపుదాం దేశభక్తి నిలుపుదాం. రచన ముత్తే వెంకటేష్, తెలుగు ఉపాధ్యాయులు.